Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ చిన్నవారి నుంచి పెద్దవారి వరకు అందరూ ఇష్టపడేటువంటి చిలకడ దుంపలతో చక్కటి స్నాక్స్ అండి. చాలా ఈజీగా సులువుగా పూర్తయిపోతుంది. రెడీ చేయటం కూడా చాలా తేలిక, అందరికీ చాలా హెల్త్కి మంచిదండి, ఎవరైనా తినొచ్చు. అసలు చూస్తుంటే చూడండి, పైన చాలా క్రిస్పీగా వచ్చింది, లోపల చాలా టేస్ట్గా ఉందండి. చిలకడ దుంపలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ఇప్పుడు మనం ఎలా రెడీ చేసుకోవాలంటే, ముందుగా గిన్నెలో నీళ్ళు పోసుకొని దానిలో ఇడ్లీ పాత్ర పెట్టి చిలకడ దుంపలు శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెడితే చక్కగా మనకి అనుకున్న విధంగా వస్తుందండి. మామూలుగా నీళ్ళల్లో పోసి ఉడకబెట్టొస్తారు, కానీ ఇప్పుడు మనకు అలా అవసరం లేదు. ఈ విధంగా మనం ఒక ఐదు నిమిషాలు హైలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచండి, చక్కగా ఉడికిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా రెడీ అవుతుంది. అప్పుడు ఉడికినలో ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. మనం ఒక గుప్పుడు వేరుశనగ పప్పులు చక్కగా వేయించుకున్నాయి. ఐదు యాలక్కాయలండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి రవ్వ రవ్వగా, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చిలకడ దుంపల్ని ఈ విధంగా తురుముకోవాలి మంచిగా. మనం అందుకే నీళ్ళల్లో వేసి ఉడకపెట్టలేదు, ఇలా ఆవిరి మీద ఉడికిస్తే ఇలా తురుముకోవడానికి చక్కగా వస్తుంది. మంచిగా తురుముకున్నానండి మొత్తాన్ని నేను. చూడండి, ఈ విధంగా వచ్చేసింది. ఉడికింది, మరి మెత్తగా మంచిగా వచ్చింది. చూడండి, చక్కగా పొడి పొడిగా బాగుంది. దీనిలోకి బెల్లం కూడా తురుగండి. చిలకడ దుంపలు హాఫ్ కేజీ, దానిలోకి ఒక గుప్పుడు బెల్లం వేసాను. మీరు స్వీట్ ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఆ తురుమును అంతటిని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను నేను. దాంట్లోనే మనం ఇందాక తరిగి పెట్టుకున్నటువంటి బెల్లం కూడా ఒక గుప్పుడు వేసుకున్నా. మీకు స్వీట్ ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు, మాకైతే ఇది సరిపోతుంది, అందుకే నేను ఇది వేసుకున్నా. దీనిలో మనం ఇందాక మిక్సీ పట్టుకున్నటువంటి పొడి కూడా వేసేసుకోవాలి. దీంట్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని మొత్తం మంచిగా కలిసేలాగా రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలండి. ఇలాగా మీ వీలుని బట్టి మీకు ఎలా వీలైతే అలా కలుపుకోండి. నేనైతే ముందు స్పూన్తో కలుపుతున్నాను, ఆ తర్వాత చేత్తో కలపాల్సిందే, స్పూన్తో అవ్వదు. ఈ విధంగా మొత్తం కలిపేసేసుకోండి.
చిలకడ దుంపలో చాలా స్నాక్స్ రెడీ చేసుకోవచ్చండి పిల్లల కోసం. మనం పూర్ణాలు వేయొచ్చు, బొబ్బట్లు చేయొచ్చు, సేమియా చేయొచ్చు. ఇవన్నీ తర్వాత వీడియోల్లో మనం చూద్దాము.
నేనైతే ఈ విధంగా చేత్తో మంచిగా కలుపుకున్నాను. మీరు కూడా ఇలా కలిపేసుకుంటే చాలా బాగా కలిసిద్ది. ఇప్పుడు దీన్ని మనం తీసి చక్కగా చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. కానీ దీన్ని మరింత టేస్ట్గా చేయడానికే మన ప్రయత్నం. గిన్నెలో నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం బ్రెడ్ పీసులు తీసుకొని ఈ విధంగా దాని చుట్టూ ఉన్న బ్లాక్ తీసేసి, ఇదిగోండి నేను చూపిస్తున్న విధంగా తీసేయండి. నీళ్ళలో చేయి తడుపుకొని నేను కొంచెం దాని మీద అద్దుతున్నాను. నీళ్ళలో వేసేస్తే బాగా వాటర్ ఎక్కువ లాగేస్తుంది కాబట్టి నేను చేత్తోనే చేస్తున్నాను. దీనిలో మనం పెట్టుకున్న ఇందాక ఉండలు చేసుకున్నాం కదా చిలకడ దుంపలు, లోపల పెట్టి ఈ ప్రకారంగా అద్దుకుంటే మంచిగా ఉంటుందండి. చక్కగా అద్దుకోవాలి మొత్తం. ఇదిగోండి ఈ విధంగా మొత్తం రెడీ చేసి పెట్టుకొని వాటిని మనం నూనె కాగినాక ఒక్కొక్కటిగా వేసుకోవాలి. దానిలో ఇవి మంచిగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కొంచెం ఎగిని అనుకున్న తర్వాత తిప్పుకోవాలి. ఎంతో ఎక్కువసేపు ఏం పట్టదండి, త్వరగానే కాలిపోతాయి. బ్రెడ్ చాలా పలసగా ఉంటుంది, లోపల మన చిలకడ దుంప ఆల్రెడీ ఉడికించిందే కాబట్టి తొందరగానే అయిపోతుంది. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో రెడీ చేసుకోవచ్చండి. ఇంకా నీట్గా ప్రయత్నించవచ్చు. నేను కొంచెం హడావుడిగా ఉండి ఈ విధంగా చేశాను, ఇంకా మీరు నీట్గా చేయొచ్చు. ఇలా కలుపుకొని అన్నీ మరి మరి ఇంకో సైడ్ కూడా కల్ కాలే విధంగా తిప్పుకోండి. వేగడం కూడా చాలా త్వరగా అయిపోయింది. చాలా సింపుల్గా మంచిగా త్వరగా స్నాక్స్ రెడీ అయిపోతుందండి. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు చిలకడ దుంపలు ఉంటే ఇంట్లో. చక్కగా మంచిగా కాలిపోయినాయి. వీటిని మరి వేరే గిన్నెలోకి తీసేసుకోండి. నూనె కూడా పీల్చలేదండి, చాలా బాగా వచ్చాయి. చూసారుగా రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా ఉన్నాయండి, లోపలేమో చాలా మెత్తగా చాలా బాగా వచ్చినాయి. డిఫరెంట్ టేస్ట్తో ఒక్కటి నాలుగు తినేస్తారండి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి.
అంతేనండి, చాలా సింపుల్గా హెల్దీ అండ్ టేస్ట్గా ఉండేటువంటి స్నాక్స్ మీ పిల్లలకు కూడా పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ నొక్కండి. Thank you.